దివాళీ సినిమాల మత్తు ఇప్పటికీ వదలలేదు. ఇంకా చెప్పాలంటే ఆ సినిమాలే థియేటర్స్ ని ఫుల్ చేస్తున్నాయి. వీకెండ్ వచ్చిందంటే చాలు ఆడియన్స్ పరుగులు తీస్తున్నారు. గత వారం వచ్చిన సినిమాలేవి పెద్దగా ఆడలేదు. దీంతో దీపావళి సినిమాలే దిక్కయ్యాయి. కానీ ఈ వారం వాటికి బ్రేక్ తప్పదు. ఎందుకంటే భారీ సినిమాలు వచ్చేస్తున్నాయి. మరి అవేంటో రిలీజ్ ప్యాకేజ్ లో చూద్దాం.
ఓవైపు లక్కీ భాస్కర్, ఇంకోవైపు కా, మరోవైపు అమరన్. ఈ మూడు చాలవన్నట్లు హిందీ నుంచి సింగం అగైన్, భూల్ భులయ్యా 3 ఇలా గత 2 వారాలుగా థియేటర్స్ అన్నీ హౌస్ ఫుల్స్ అవుతున్నాయి. పోటీపడి మరీ ఈ దివాళీ సినిమాలన్నీ ఆడియన్స్ ఖర్చును బాగానే పెంచేశాయి. ఇక ఈ వారం కంగువా, మట్కా ఆ బాధ్యతను తీసుకోబోతున్నాయి. సూర్య హీరోగా శివ తెరకెక్కించిన కంగువా పార్ట్ 1 నవంబర్ 14న వస్తుంది. ఈ చిత్రంపై తమిళంలోనే కాదు తెలుగులోనూ అంచనాలు బాగానే ఉన్నాయి. థియేటర్స్ ఇష్యూ ఉన్నా బిజినెస్ పరంగా రఫ్ ఆడించింది కంగువా. ఈ చిత్రం హిట్ అవ్వాలంటే 180 కోట్లకు పైగా షేర్, 360 కోట్ల గ్రాస్ వసూలు చేయాలి. తెలుగులోనూ 25 కోట్ల లక్ష్యంతో బరిలో దిగుతోంది కంగువా. మరోవైపు కంగువాకు పోటీగా మట్కా కూడా భారీగానే వస్తోంది. వరుణ్ తేజ్ హీరోగా నటించిన ఈ చిత్రానికి కరుణకుమార్ దర్శకుడు. డబ్బు అనే కామన్ పాయింట్తో తెరకెక్కింది మట్కా. గత 3 సినిమాలతో నిరాశపరిచిన వరుణ్ తేజ్ మట్కాతో గట్టిగా కొడతానంటున్నారు. మొత్తానికి మరి చూడాలిక కంగువా, మట్కాల్లో ఏది ఈ వారం ప్రేక్షకుల్ని మెప్పిస్తుందో.